రెడ్డి గారి మీద గుర్తు తెలియని ఆగంతకులు ఏదైతుందో రాళ్ల దాడి జరిపారు కదా, అందులో ఉన్న కొంతమంది అనుమానితుల్లో ఉన్న నిందితులు పట్టుకున్నారు పోలీసులు. అయితే దీని వెనక Bonda Uma అన్నారు, Bonda Uma అని ఏదో పోలీసులు టార్గెట్ చేస్తారు, కావాలని కేసులు ఇరికిస్తారు అన్నట్టుగా కొన్ని ఎల్లో మీడియా మాట్లాడుతుంది. మీరు ఏమంటారు
వాళ్ళకి తప్పు చేసి కూడా సరిదిద్దుకునేటటువంటి మీడియా వ్యవస్థ వాళ్ళకు ఉంది. ఇక్కడ తప్పు చేయకుండానే వాళ్ళు తప్పు చేయకుండా దొరకరు కదా ఎవరు కూడా. Bonda Uma అనుచరుడు, బోండా ఉమాకు సంబంధించినటువంటి వ్యక్తి, బోండా ఉమాతో పాటు ఉన్నటువంటి సెల్ఫీలు దిగి ఆయనతో పాటు ఇవాళ Bonda Uma phone switch off చేసుకొని ఆయన ఇంట్లో దాక్కున్నాడు, ఎక్కడో అండర్ గ్రౌండ్లో దాక్కున్నాడు అంటే ఆయన చేయించాడు కాబట్టే ఆయన దాక్కున్నాడు. అతను ఏదో అక్కడ Chandrababu Naidu దగ్గర మార్కులు కొట్టేయాలి, నేను జగన్ని టార్గెట్ చేశాను, జగన్ని నేను కొట్టించాను అని చెప్పి Chandrababu Naidu దగ్గర మార్కులు వేయించుకోవడం కోసం జగన్ మీద దాడి చేశాడు. ఇలాంటి దాడులు ఎన్ని నువ్వు చేసినా నిన్ను జగన్మోహన్ రెడ్డి గారి ఎంట్రీ కూడా Bonda Uma కానీ Chandrababu Naidu కానీ Pawan Kalyan కానీ వీళ్ళు ఎవరు ఎంట్రీ కూడా పీకలేరు.
అన్న? మరి ఇప్పుడు అయితే సరే అనుమానితులను గుర్తించారు, పట్టుకున్నారు పోలీసులు. మరి నిన్నదా ఏదైతే ఉందో ఇదంతా సింపతి కోసం జగనే కొట్టించుకోవడం అని చెప్పేసి మాట్లాడుతున్నారు కదా.
వాళ్ళు గతంలో నేనైతే చిన్నప్పుడు గుర్తుంది, అక్కడ అల్పిరిలో Chandrababu Naidu బాంబ్ బ్లాస్టింగ్ చేపించి అతను కావాలని చెప్పి అతనే పైనుంచి కింద పడినట్టు యాక్టింగ్ చేసి ఎన్నికల్లో ముందస్తు ఎన్నికలకు వెళ్ళాడు, ఆ సింపతి మీద నేను గెలుస్తానని. అలాంటి దౌర్భాగ్య పనులు చేసేది, అటువంటి దుర్మార్గ పనులు చేసేది, వెన్నుపోటు పొడిచేది నీకు ఇప్పుడు కాదు. జగన్ మీద రాళ్ళు కాదు, ఆనాడు నందమూరి తారక రామారావు ఈ Andhra Pradesh, ఉమ్మడి Andhra Pradesh, భారతదేశం మొత్తం ఆయన్ని గౌరవించేటటువంటి గొప్ప నాయకుడు, గొప్ప నటుడు, అంత మంచి వ్యక్తి. అతని మీదే కోడిగుడ్లతో రాళ్లతో వైశ్య హోటల్లో కొట్టించి నువ్వు కించపరిచినటువంటి చరిత్ర నీది, నీచమైన చరిత్ర. ఈ భారతదేశం, ప్రత్యేకంగా Andhra Pradesh మొత్తం ఆ రోజు నిన్ను సిగ్గుతో తలదించుకున్నటువంటి పరిస్థితి నువ్వు చేసినటువంటి పనులకి. నీకు బుద్ధి లేక నువ్వు చేసినటువంటి పనులు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తారని చెప్పి చెప్పడం ఇది దౌర్భాగ్యం. ఇది ఇటువంటి దళిద్రుడు మనకు ప్రతిపక్ష నాయకుడిగా Andhra Pradesh లో ఉన్నాడు అనడం మరి చెప్పుకోవడానికి సిగ్గుచేటుగా ఉంది.
కానీ ఒక మాట చెప్పండి, ఇప్పుడు ఏదైతే ఉందో ఇప్పుడు దొరికిన వాళ్ళకి ఎవరికి ఏ రాయి దొరుకుతుంది, ప్రతిదీ ఏదో ఒకటి తీసుకొని కొట్టండి అని చెప్పేసి మాట్లాడటం Chandrababu Naidu ఎంతవరకు కరెక్ట్ ఇలా మాట్లాడటం?
అంటే యాక్చువల్గా ఆయన ప్రజాగళం అని ఒక తిరిగాడు లోకేష్ నాయుడు. ఆయన తిరిగినప్పుడు ఒక మాట చెప్పాడు, ఎర్ర బుక్కులో ఎవరైతే పేర్లు రాసుకున్నా నేను ఎంతమంది మీద కేసులు అయితే ఎక్కువ పడతాయి, ఎంత పెద్ద కేసు అయితే పడిద్దో వాళ్ళకి నేను నామినేటెడ్ పోస్టులు ఇస్తాను, వాళ్ళకి నేను మంచి అవకాశాలు ఇస్తానని చెప్తున్నాడు. రౌడీజాన్ని, రౌడీ నాయకుల్ని, రౌడీ కర్తవ్యాలు అలాంటి కార్యక్రమాలు చేసి అలజడు సృష్టించి ఏదో లబ్ధి పొందాలి, Andhra Pradesh లో నేను ముఖ్యమంత్రి అవ్వాలి అనే దుర్బుద్ధితో తప్ప వాళ్ళ కాడ మంచి ప్రజలకు మంచి చేయాలి, ప్రజలకు సేవ చేయాలి, ప్రజల కోసం మేము పాటుపడాలి, ప్రజల కోసం సంక్షేమ పథకాలు తీసుకురావాలి అనేది ఎక్కడా వాళ్లకు ఒక్క నిమిషం కూడా ఆలోచించరు. ఎంతసేపు సీటు, నేను ముఖ్యమంత్రి అవ్వాలి, నా కొడుకు ముఖ్యమంత్రి అవ్వాలి, మంత్రులు కావాలి, ఇదే తప్ప ఎక్కడైనా జగన్ని దించుతామంటున్నారు తప్ప వాళ్ళు జగన్ నేను ప్రజలు మంచి చేస్తామని చెప్పి వాళ్ళు ఎక్కడా మీడియా ముందు కానీ ప్రజల ముందు కానీ ఎక్కడా మాట్లాడరు. చూడండి, వాళ్ళు ఎంతసేపులకి జగన్ ముఖ్యమంత్రిగా దిగిపోవాలి, జగన్ ముఖ్యమంత్రిగా దిగి నేనేం చేస్తానని నువ్వు ఏం చేస్తానన్నది అది చెప్పు ప్రజలకి, నువ్వు వివరించు నీకు దమ్ముంటే, అంతే తప్ప జగన్ని దించుతా జగన్ దించడానికి నువ్వెవరు? ప్రజలు ఎన్నుకున్నారు ఆయన్ని.